పులివెందుల మెడికల్ కాలేజీ పూర్తిగా కంప్లీట్ అయింది. ఆ కాలేజీని మీరు రన్ చేయలేక ప్రైవేటు పరం చేయాలి అన్నారు. సరే, ఈ సంవత్సరన్నర కాలంలో ప్రైవేటు పరం చేసింది లేదు, గవర్నమెంట్ పరంగా నడిపిస్తున్నది లేదు. ఈ రెండు లేకపోగా ఆ కాలేజీలో, మెడికల్ కాలేజీలో ఏవైతే ఎక్విప్మెంట్స్ పెట్టారో అవన్నీ కూడా మీరు తీసేసి బెడ్లు కానివ్వండి, ఎక్విప్మెంట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా వేరే మెడికల్ కాలేజీలకు తరలిస్తా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోవడం వల్ల ఆ పులివెందులో ఉన్న ప్రజలందరినీ భయాందోళనకు గురి చేసి మా ఇష్టానురాజ్యంగా చేస్తాము, మాకు ఎదురే లేదు, ఈ మెడికల్ కాలేజీని ఎట్టి పరిస్థితుల్లో మేము మూసేస్తామనే రీతిలో మీరు ఈ రకంగా దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. నిన్నటికి నిన్న పులివెందుల దగ్గరికి వెళ్ళి మేము ఏ ఎక్విప్మెంట్స్ తీయలేదు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. తీయకపోతే అంతటి భారీ వాహనాలు వచ్చి ఎక్విప్మెంట్స్ ఎందుకు ఎక్కిస్తున్నాయి, ఎక్కడికి పంపిస్తున్నారు? అసలు తీయాల్సినంత అవసరం మీకు ఏమొచ్చింది? అంటే మీరు ఆ కాలేజీని నడిపించే ఉద్దేశం మీకు లేదా? అంటే ప్రతి మెడికల్ కాలేజీని ఇలాగా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రతి బిడ్డ చదువుకుంటోంది, మరి వైద్యం అందుతుంది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది అని ఒకే ఒక్క నినాదంతో మీరు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి మెడికల్ కాలేజీలన్నీ కూడా ఏదో రకంగా కనపడకుండా తీసేయాలి, ప్రైవేట్ పరం చేస్తే సరిపోయిద్ది అన్న ఆలోచనలో ఉన్నారు మీరు. మీరు అనుకున్నవన్నీ జరగవు. జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే తప్పకుండా అది ప్రైవేటు పరం కాకోకుండా గవర్నమెంటే రన్ చేసేలాగా చేస్తారని మేము ఈ రోజున తెలియజేస్తా ఉన్నాం.